తీర ప్రాంత సచివాలయాల్లో కానరాని సిబ్బంది, తరచూ గైరు హాజరవుతున్న నిడుగుర్తి గ్రామ సచివాలయ సిబ్బంది. వాకాడు మండల పరిధిలోని తీర ప్రాంతంలో ఉన్న గ్రామ సచివాలయాల్లో సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో గ్రామ సచివాలయాలు వెలవెలబోతున్నాయి. ముఖ్యంగా మండలంలోని నిడుగుర్తి గ్రామ సచివాలయంలో శుక్రవారం వీఆర్ఓ తప్ప ఎవరూ లేకపోవడం విశేషం. ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అడిగితే సమాధానం ఉండదు. దీంతో ప్రజలు గ్రామ సచివాలయానికి వివిధ పనుల మీద వచ్చి అక్కడ ఎవరూ అందుబాటులో లేకపోవడంతో నిరాశతో తిరిగి వెళ్తున్నారు. గ్రామ సచివాలయంలోని రిజిస్టర్లో మాత్రం సిబ్బంది సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నట్లు తెలుస్తుంది. రిజిస్టర్లో సిబ్బంది సంతకాలుంటున్నాయి, కానీ సిబ్బంది మాత్రం అందుబాటులో ఉండడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండల పరిషత్ అధికారులు, ప్రజాప్రతినిధులు పర్యవేక్షణ లోపం కారణంగానే గ్రామ సచివాలయాలకు సిబ్బంది గైరు హాజరవుతున్నట్లు తెలుస్తుంది. సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తీర ప్రాంత ప్రజలు కోరుతున్నారు.